తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, 40 రోజుల్లో వైసీపీ నేతల మీద, చాలామంది కొంతమంది కార్యకర్తల మీద, అధికార గణం మీద ఫిర్యాదుల వెల్లువైతే వచ్చి పడుతోంది. ఆఖరికి నా భార్య గర్భవతి అవ్వటానికి కారణం, నా భార్యకి వచ్చిన కడుపు కారణం కూడా వీళ్ళే అంటూ విజయసాయిరెడ్డి మీద కూడా ఈరోజు ఒక కంప్లైంట్ వచ్చింది. ఏకంగా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతిపై ఆమె భర్త మదన్ మోహన్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇదిగో విజయసాయిరెడ్డి, పలానా గవర్నమెంట్ ప్లేడర్ సుభాష్లే, వీళ్ళిద్దరే నా భార్యకు కడుపు రావడానికి కారణం అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారంటే ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి ఒక పక్క. ఇంకో పక్క కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధితుల్లో, అణిచివేయబడ్డ వాళ్ళలో కొంత తెగింపు అనేది కనిపిస్తోందనే మాట కూడా వినిపిస్తోంది. లేకపోతే ఈ స్థాయిలో కంప్లైంట్లు వెల్లువేంటి, ప్రతి ఒక్కటి ఎఫ్ఐఆర్ కావడం ఏంటి, అటు ఎవరైతే గత ప్రభుత్వంలో హల్చల్ చేశారో వాళ్ళంతా ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ కోసం రిక్వెస్ట్లు ఏంటి, ఇవన్నీ చూస్తుంటే సో మీకేమనిపిస్తుంది, మీ విశ్లేషణ ఏంటి?
40 రోజుల్లో ఎలా బొమ్మ తిరగబడింది? ఏది గతంలో ఇదే బాధితులు ఉన్నారు, గతంలో ఇవే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఇదే స్టేషన్ హౌస్ ఆఫీసర్లు ఉన్నారు. కానీ బాధితుల నుంచి ఫిర్యాదులు తీసుకున్నాళ్ళు లేరు. ఫిర్యాదు చేద్దామన్న ఆలోచన కూడా బాధితుల్లో రాని అంత భయం. ఇప్పుడు స్వేచ్ఛ వచ్చిందా? ఇప్పుడు బాధితులు వెల్లువెత్తుతున్నారు. ప్రతి స్టేషను కిటకిట, ఏది ఫిర్యాదులే ఫిర్యాదులు వస్తున్న దీంట్లో ఇవాళ నా బాధ వినేవాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళి స్టేషన్కి చెప్పుకుంటే అక్కడ ఒక కేసు రిజిస్టర్ అవుతుంది అనే ఒక ధైర్యం వచ్చిన పరిస్థితి అన్నమాట. మన ఎవరైనా విజయసాయిరెడ్డి ఇష్యూ, అతను ఎవరో విదేశాల్లో ఉన్నట్టున్నాడు.
అవును,
మరి నేను విదేశాల్లో ఉన్నప్పుడు ఈమె ఇక్కడ ఇది కావడం, డెలివరీ,
గర్భం దాల్చింది, దానికి విజయసాయి రెడ్డే కారణం అంటూ.
అది కుటుంబపరమైన అంశం కావచ్చు. మదన్ మోహన్ ఎవరో శాంతి, ఇప్పుడు మదన్ మోహన్, శాంతి, విజయసాయి రెడ్డి ఇలా తిరుగుతున్న దీంట్లో వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. సరే, అది విజయసాయి రెడ్డి ఇష్యూ, అది వాళ్ళ మధ్య మరి పర్సనల్లా లేదా కుటుంబమా రిజిస్టర్ అవుతుందా చూడాలి. ఇప్పుడు మనం చూసాం,
అంటే ప్రస్తుతం దేవాదాయ శాఖ కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చినట్టున్నాడు, ఇంకా పోలీస్ కంప్లైంట్ వరకు వెళ్ళలేదు. మనకు వస్తున్న వార్త అయితే అతను తన భార్య మీద నాకు ఇలా అనుమానం ఉంది, నేను విదేశాల్లో ఉన్నప్పుడు ఆవిడ గర్భం దాల్చింది, దీనికి వీళ్ళిద్దరే కారణం అంటూ ఆవిడ అసిస్టెంట్ కమిషనర్ స్థాయిలో ఉంది, కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాడంట.
అతను ఒక్కడే కాదు, ఇవాళ అతను బాధితుడే కాబట్టి ఒక రకమైన బాధితుడు అనమాట.
అవును.
ఏది అనేక రకాలైన బాధలు, అనేక రకాలైనటువంటి బాధితులు ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మనం చూసిన నేపథ్యంలో కొత్త రకం బాధితుడిగా మనకి మదన్ మోహన్ కనపడ్డాడు. ఎంతగా వీళ్ళు బరితెగించారు, ఎంతగా వీళ్ళ అరాచకాలకి పాల్పడ్డారు, ఏది కన్ను మిన్ను కానకుండా అధికార మదంతో మనం చూసాం ఏ విధంగా ముడుపులు వసూలు చేశారు, కమిషన్లు కమిషన్లు కొట్టుకున్నారు, భూముల కబ్జాలు, గనుల కబ్జాలు. ఇప్పుడు వరుస పెట్టి అందరూ ఫిర్యాదులు చేస్తున్నారు. నా భూమి ఆక్రమించాడని ఒకళ్ళు ఫిర్యాదు, నా దగ్గర కమిషన్లు వసూలు చేసిందామని ఒకళ్ళు ఫిర్యాదు. రజని ఎవరు, మాజీ మంత్రి విడదల రజని, ఆమె ఏదో జగన్మోహన్ రెడ్డి ఆ లేఅవుట్లలో వసూళ్లు చేసింది, దాని మీద వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఆ బొప్పూడి వారిపాలెమా గుదేవారిపాలెం బ్యాచ్ వెళ్తే ఏం జరిగింది, కంప్లైంట్ రిజిస్టర్ అవుతున్న దీంట్లో మళ్ళీ ఆమె ఏదో రాజీకి వచ్చినట్టుంది, అదేదో 1,10,00,000 ఎంత అనుకుంటా 90 లక్షలు ఇచ్చినట్టుంది, ఇంకా 16 లక్షలు ఇవ్వాలనుకుంటా. మొత్తానికి రాజీ చేసుకుని ఆమె బయటపడిన పరిస్థితి. అదే కాదు, అనిల్ కుమార్ యాదవ్ మీద అక్కడ కంప్లైంట్, ఇక్కడ నెల్లూరులో ఎవరో ముస్లిం మైనారిటీ మహిళ నాది 3 ఎకరాలు 75 సెంటు అతను ఏదో లాక్కున్నాడని.
అవును,
అట్లా శ్రీకాకుళంలో ఒక టీచర్ కంప్లైంట్, ఆయన ఏదో 5 సెంట్లు స్థలం వాళ్ళు కబ్జా చేశారు.
పార్టీ ఆఫీస్ కోసం.
ఇక ఆళ్ల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అందరిపైన కంప్లైంట్స్. పాత కేసులన్నీ వాళ్ళు తవ్వి తీస్తున్నారు.
వీళ్ళంతా హైకోర్టుకి వెళ్ళారు కదా
బెయిల్ పిటిషన్ల కోసం ఇవాళ దాఖలు చేసుకున్న దీంట్లో అక్కడ స్టేషన్లలోనేమో పిటిషన్లు వెల్లువెత్తుతున్నాయి, ఇక్కడ కోర్టుల్లోనేమో బెయిల్స్ కోసం వీళ్ళు పరిగెత్తున్నారు. 2.5 ఏళ్ల క్రితం జరిగింది మంగళగిరి పార్టీ ఆఫీస్ పైన దాడి.
అవును,
ఇవాళ ఆ కేసు కదిలింది. ఎప్పుడైతే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడో అప్పుడు వదిలేసినటువంటి ఆ కేసు మళ్ళా వీళ్ళు టేకప్ చేసి మొత్తం నిందితులందరినీ ఇవాళ అరెస్ట్ చేశారు. 13 మందిని అరెస్ట్ చేశారు. ఇంకా మరి ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూడాలి. దాని దెబ్బకి నెక్స్ట్ రేపొద్దున ఎమ్మెల్సీ ఆయన ఎవరు, లేళ్ల అప్పిరెడ్డి, ఆయన అరెస్ట్ చేస్తారన్న దీంట్లో ఆయన బెయిల్కి వెళ్ళాడు.
అప్పిరెడ్డి,
ఆళ్ల రామకృష్ణారెడ్డి
గన్నవరం వల్లభనేని వంశీని కూడా పార్టీ ఆఫీసు సంబంధించి, తెలుగుదేశం ఆఫీస్ దగ్ధంకి సంబంధించి A71గానే పెట్టారు.
దగ్ధం. అవును, అసలు ఆయన ఎక్కడున్నాడో తెలియదు.
అతని మేడ మీద కూడా కత్తి వేలాడుతుంది, అతను కనిపిస్తే లోపలేస్తారనే ఒక టాక్ కూడా నడుస్తుంది
గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టారు. అది ఏడాదిన్నర అవుతుంది. నీకు అందులో కూడా 15 మందిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏది ఇప్పుడు వరుస పెట్టి ఇప్పుడు ఆయన 71వ నిందితుడు. అసలు మొన్న అతను అమెరికా వెళ్ళిపోయినట్టున్నాడు.
అంటున్నారు. మరి అసలు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు.
అమెరికాలో ఏదో వ్యాపారాలు చేసుకుంటున్నాడు, ఆయనకి ఏదో కొత్త రకం వీసా ఏదో ఒకటి వచ్చింది అన్న దీంట్లో మళ్ళీ వచ్చాడు. విజయవాడలో వస్తే కనపడంగానే అక్కడ వరుస పెట్టి ఆయన ఇంటి మీద ఏదో దాడి కూడా చేసినట్టు మనం చూసాం. ఇప్పుడు అసలు వంశీ పత్తా లేడని, దొరికితే అరెస్ట్ చేస్తాడని అంటున్నారు. వీళ్ళు పవర్లో ఉన్నప్పుడు వీళ్ళు చేసినటువంటి పాపాలు ఇవాళ శాపాలుగా మారి తరుగుతున్నాయి. కానూన్ కా హాత్ లంబా హయా అంటారు, చట్టం చేతులు చాలా పొడవు.
అవును, పొడవు.
నువ్వు తాత్కాలికంగా తప్పించుకోగలవు, శాశ్వతంగా మాత్రం తప్పించుకోలేవు. ఎందుకంటే నువ్వు మరి అంత బాధితుల్ని పెంచుకున్నావు.
అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అయినా, మంత్రులైనా, ఇవాళ మాజీలైనా కూడా రాబోయే 5 ఏళ్ళు వీళ్ళకి క్రిటికల్.
ఇప్పుడు ఇక్కడ దీనికి సంబంధించి సార్ మరొక అంశం కూడా తెర మీదకి వస్తుంది. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆశించింది ఏంటంటే, మొదటి 6 నెలల్లో మీరు ఈ కక్ష సాధింపు చర్యలు ఏమన్నా ఉన్నా, లేదంటే మన మీద దాడి చేసిన వాళ్ళు, మనని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా సరే వాళ్ళని లోపలేయించేటటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టండి. ఆ తర్వాత ప్రజామోదయోగ్యమైనటువంటి పాలన మీరు కొనసాగించుకోవచ్చు. ముందు మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఫస్ట్ దీనికే ఇచ్చేయండి, ఈ కేసులను తిరిగి తోడండి, కొత్త కేసులు పెట్టండి అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో సలహాలు ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం దాన్ని ఏమన్నా ఫాలో అవుతుంది అనుకోవచ్చా? ముందు వీళ్ళ సంగతి చూద్దాం, ఆ తర్వాత మిగిలిన కార్యక్రమం రాష్ట్రం గురించి అభివృద్ధి గురించి ఆలోచిద్దాం అని చెప్పేసి.
కొత్త ప్రభుత్వం ముందు ఇవాళ అనేక సవాళ్లు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇవాళ కూటమి ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి, దాన్ని మళ్ళా ట్రాక్లోకి ఎక్కించాలా, మరోవైపు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏది సూపర్ 6 కావచ్చు, మేనిఫెస్టో హామీలు, వాటిని అమలు చేసుకోవాలా, మరోవైపు అసలు మొత్తం వ్యవస్థని, కుప్పగూలిన వ్యవస్థని నిలబెట్టాలి. మనం చూసాం, ఈయన అసలు ప్రమాణ స్వీకారం చేయకముందే జంగిల్ క్లియరెన్సులు చేపట్టారు అమరావతిలో. మొత్తానికి ఎట్లా కొట్లా ఇవాళ నిర్మాణం ఊపందుకుంటోంది. కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సినవి తెచ్చుకుంటున్నారు. పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా సమస్యల పరిష్కారం పైన చర్చలు జరిపిన నేపథ్యంలో తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు కూడా కొంత అసంతృప్తి చూస్తున్నాం. ఏంటి ఇంకా ఎప్పుడు మా వాళ్ళని, ఇంకా మీరు ఇంత అరాచకానికి పాల్పడిన వాళ్ళని మీరు క్షమించి వదిలేస్తారా? అసలు ఏది రెడ్ బుక్, ఇప్పటివరకు ఎవరిని లోపలేయలేదు, ఈయన మారలేదు, ఎవరు చంద్రబాబు, ఈ రకరకాల వ్యాఖ్యానాలు సొంత మీడియాయే చేస్తున్న దీంట్లో మరోవైపు ఏం జరిగిందంటే, గత ప్రభుత్వంలో ఎవరైతే వైసీపీ వెనక ఉండి వీళ్ళకి గోతులు తీశారో, వీళ్ళని ఇబ్బందులు పెట్టారో, అదే ఆఫీసర్లని ఇప్పుడు ఈ మంత్రుల పేషీలో, ఈ ఎమ్మెల్యేల దగ్గర పిఏలుగా, పిఎస్లుగా
అది కరెక్టేనంటారా, లేదంటే జస్ట్ వార్తలు స్పెక్యులేషన్స్ మాత్రమే అంటారా? నిజంగా ఇబ్బందులు పెట్టిన ఆఫీసర్ల మొత్తాన్ని ఇప్పుడు ఓఎస్డీలుగా, పిఏలుగా, పిఎస్లుగా పెట్టుకున్నారా?
కొంతమంది ఇప్పుడు చేరాలనుకోవటం, వాళ్ళకి ఒక షెల్టర్ కావాలి. ఎవరికి? ఆఫీసర్లు అందరూ కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ఎవరు వాళ్ళకి దొరుకుతారు అని చొరబడి ముందు వాళ్ళు వాళ్ళు కాపాడుకోవటం, పాత కేసుల నుంచి వాళ్ళు బయటపడటం చూసుకోవాలి కదా. చేరేవాడి తప్పు కాదు, చేర్చుకునేవాడిదే తప్పు అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఆచితూచి అడుగేయాల. ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు ఇప్పటికే అనేక సందర్భాల్లో వీళ్ళని అప్రమత్తం చేసిన పరిస్థితుల్లో మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఇవాళ ఏంటి చాలా అలర్ట్గా ఉండాలి. సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉన్న నేపథ్యంలో ఏ మాత్రం చిన్న తొట్టుబాటు పడ్డా అల్లరైపోయే పరిస్థితి అన్నమాట.